లో 5400 ఎకరాలకు సాగునీరు అందించే జుంటుపల్లి ప్రాజెక్టు మరమ్మతు పనులను వెంటనే ప్రారంభించి అందుకు కావలసిన నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని జుంటుపల్లి ప్రాజెక్టును స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారుల బృందంతో కలిసి సందర్శించారు. జుంటుపల్లి ప్రాజెక్టులోని తూములను, నీటి ప్రవాహ కాలువలను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ గతంలో మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రి నిర్మించిన జుంటుపల్లి, కోటపల్లి ప్రాజెక్టులు ఉన్నాయని, కానీ వాటిని గత ప్రభుత్వాలు ఏమాత్రం పట్టించుకోకపోవడంతో జుంటుపల్లి ప్రాజెక్టు కింద 5400 ఎకరాలు సాగుబడి జరగడం లేదని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేసే వ్యక్తి అని, జుంటుపల్లి ప్రాజెక్టు విషయాన్ని గత అసెంబ్లీ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందన్నారు. తెలంగాణ శాసనసభాపతి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సహకారంతో అటు కోటుపల్లి ప్రాజెక్ట్, ఇటు జుంటుపల్లి ప్రాజెక్ట్ మరమ్మతుల కోసం, వాటి ప్రణాళికల కోసం రాష్ట్ర ఇరిగేషన్ అధికారులతో సందర్శించి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లుగా తెలిపారు. సుమారు 15 నుంచి 16 కోట్ల రూపాయల వరకు రెండు ప్రాజెక్టులకు అంచనా వేయడం జరిగిందని, త్వరలోనే వీటి పనులను ప్రారంభిస్తామని అన్నారు. మరోవైపు రాష్ట్ర ఇరిగేషన్ శాఖ అధికారులు మాట్లాడుతూ రైతన్నలకు ఎటువంటి కష్టం రాకుండా ఉండేందుకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో స్థానిక ఎమ్మెల్యే పట్టుపట్టడం, అందుకే మేము వచ్చి అన్ని పరిశీలించడం జరిగిందని తెలిపారు. ఇక్కడ ఉన్న కెనాల్ పూర్తిగా పాడయ్యాయని, వీటిని మరమ్మతులను చేపట్టాలని, ఇందుకోసం ప్రణాళికను సిద్ధం చేసి ఉన్నతాధికారులకు అందిస్తామని తెలిపారు.
మన వర్కర్ ఇస్తున్నాం.
గొలుసులు గొలుసులు లేకుండా ఉంటాయి సార్.
చెమట కారాలు జరనన్న నడిస్తే రోగాలు పోతాయి, షుగర్లు పోతాయి, బీపీలు అన్నీ పోతాయి.
అన్నీ తిరిగేసి వచ్చిన వాళ్ళమే మేము.
నీకు అడ్డలేను ఎమ్మెల్యే సార్.
అట్లా కాదు, వైఎస్ చూడండి సార్ మీరు.
మేమే కదా సార్.
వీడికి సగం సగం వస్తుంది.
లోకల్గా డ్యామేజ్ చేస్తున్నారని మా కంప్లైంట్. సో మీ కోఆపరేషన్ చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా మన వస్తువు ఏదైతే మనం ఎట్లా కాపాడుకుంటామో అదే విధంగా ఇది మన వస్తువు అనుకుని కాపాడుకుంటే ఉంటుంది. అది ఇది ఎవరు డ్యామేజ్ చేస్తేనే ఇట్లా, లేకుంటే రాడ్ వస్తే బెండ్ కాదు అది. ఎవరు లేదు, దీనికి తాళం చేయి ఎవరి దగ్గర లేదు. మీరు ఇప్పుడే మాట అది.
ఎగ్జాక్ట్గా చెప్పారు, మీరే చెప్పింది.
తాళం చేలు మన క్యాండిడేట్ ఇస్తున్నాడు, మన వర్కర్ ఇస్తున్నాడు.
మీరే చెప్పింది.
గొలుసులు గొలుసులు లేకుండా ఉంటాయి సార్.
ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 రోజుల క్రితమే ఈఎన్సీ గారు నేను కోటిపల్లి కూడా తిరగడం జరిగింది. ప్రతి కెనాల్ కిలోమీటర్ల వైజ్గా తిరిగాడు. ఇప్పుడు కూడా నేను జుంటుపల్లి ప్రాజెక్టు కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ 2 కిలోమీటర్లు నడిచి చూశాను.
Right canal,
స్థితిగతులు ఏమున్నాయో చూశాను. లెఫ్ట్ కెనాల్ మొత్తం ఆల్మోస్ట్ ఆల్ రైట్ కెనాల్ కూడా అంతే ఉంది.
left
2 స్లూస్లు కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నాయి. అవి 2 కూడా మేము రీప్లేస్ చేస్తాము. బట్ ఏంటంటే ఎస్టిమేట్ ప్రిపేర్ చేసేసి సార్ చేతికి ఇస్తాం. సార్ మాత్రం ఫండ్ ఖచ్చితంగా ఎప్పుడు తీసుకొని వస్తే సార్ ఫండ్ తీసుకొచ్చిన వారం రోజులకే నేను టెండర్లు పిలిచి ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ చేసే బాధ్యత మా డిపార్ట్మెంట్ది.
అంటే ఇంకా నిధులు మంజూరు కాలేదు.
మంజూరు కాలేదు అంటే మేము ఎస్టిమేట్ పోతే మనం ఖచ్చితంగా మనకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ తీసుకొని వస్తారు ఖచ్చితంగా.
ఎస్టిమేట్ కాలేదు ఇప్పుడు. ఎస్టిమేట్ లేవు అయినా రైట్.
దీని మీద ఏంటంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు అయితే చాలా డిపార్ట్మెంట్ వైజ్గా ఎంత ఇబ్బంది పెడుతున్నాడు మమ్మల్ని అంటే, సార్ ఇది చూడాలి, అది చూడాలి, ఇది చూడాలి, ఖచ్చితంగా మనం నా కాన్స్టిట్యున్సీలో కానీ తర్వాత మా జిల్లా వికారాబాద్ జిల్లా కానీ అన్ని ఏం ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఏ ట్యాంకులు ఉన్నాయి, అన్నిటికి కూడా ఖచ్చితంగా మాకు ఫండ్ కేటాయించేటట్టు చూడండి సార్ అది అని చెప్పారు. మేము ఎస్టిమేట్లన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ సీజన్లో వర్క్ స్టార్ట్ చేసేటట్టు చూస్తున్నాం.
ఎంతవరకు ఎస్టిమేషన్ ఉండొచ్చు అండి?
మేము ఆల్మోస్ట్ ఆల్ ఈ రిపేర్ వర్క్ అయితే మాకు 10 నుంచి 15 కోట్ల దాకా అవుతాయి ఖచ్చితంగా. మేము ఎక్కడెక్కడైతే మనకు వనరబుల్ రీచెస్ ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో ఖచ్చితంగా తీసి తొందరగా అయ్యేటట్టు చూడడానికి, ఎందుకంటే రైతులందరికీ మనకు నీళ్లకు ఇబ్బంది లేకుండా చేయాలనే బాధ్యతతో ఉన్నాం.
మన చెరువులే కూడా చెప్పండి. మండలాల వారికి ఎంఐ ట్యాంక్స్,
దీంట్లో ఏం వర్క్?
వర్క్స్ ఏంటి సార్ చేయబోయేటి?
కెనాల్, 2 కెనాళ్ళు, 2 స్లూయిస్లు, left canal, right canal. Left canal 4 కిలోమీటర్లు, రైట్ కెనాలు 4.5 కిలోమీటర్లు, 2 స్లూయిస్లు ఉన్నాయి. అవన్నీ ఖచ్చితంగా. తర్వాత ఈ కెనాల్కు అప్రోచ్ రోడ్డు, ఆ రోడ్డు కూడా మేము క్లియర్
రోడ్స్.
ఇప్పుడు మీకు సిబ్బంది లేదని చెప్తున్నారు, మరి ఇప్పుడు అసలు చూసేవారు లేరు.
చేయడం జరుగుతుంది.
అసలు ఇప్పుడు ఇంతమంది చెప్పారు కదా ఎత్తుకుపోతున్నారు అవన్నీ కూడా, మరి అసలు ఏంది పరిస్థితి?
అయితే ఏంటంటే మనకు షార్ట్ ఫాల్ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ టీజీపీఎస్సీ ఆల్రెడీ కంప్లీట్ జరిగిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ 1100 మంది ఉద్యోగస్తులు ఇప్పుడు మనకి ఆల్రెడీ సెలెక్ట్ అయ్యింది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక 10-12 రోజులలో మనకు పోస్ట్.
స్టార్ట్ చేద్దామా?
Okay sir, okay okay.
ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టు సందర్శన కోసం అధికారులందరూ కూడా సి ధర్మ గారు, ఎస్సి రంగారెడ్డి గారు, ఈ సుందర్ గారు, డిఈ కిష్టప్ప గారు, మా ఏఈలందరూ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టును ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా ఎప్పుడు వచ్చినా మాకు ఇక్కడ జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఇక్కడ ఉన్నట్టు తూములు కానివ్వండి, స్లూస్ కానివ్వండి, కెనాల్స్ కానివ్వండి, దాదాపు ఒక 10-20 సంవత్సరాల నుంచి పట్టించుకున్నటువంటి నాతుడే లేడు. దాదాపు 5400 ఎకరాలు పారేది గత ఈ 10 సంవత్సరాల నుంచి 2000 ఎకరాలు కూడా పారట్లేదు. ఎంత మంచి వర్షాలు పడ్డా కానీ స్లూస్ కానీ కెనాల్స్ సరైనటువంటి లేక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. రైతుల ఇబ్బందులను తెలుసుకొని గత జరిగినటువంటి అసెంబ్లీ సెషన్లో కూడా మన దగ్గర ఆ రోజు మర్రి చెన్నారెడ్డి గారు నిర్మించినటువంటి కోట్పల్లి ప్రాజెక్టు కానివ్వండి, జుంటుపల్లి ప్రాజెక్టు కానివ్వండి, ఈ రెండు కూడా మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మించడం జరిగింది. ఆ తర్వాత దీన్ని రిపేర్సే కానీ దాన్ని పట్టించుకున్నటువంటి నాథుడు లేడు. మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో మన పక్కనే ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో అసెంబ్లీలో కూడా ఈ రెండిటిపైన ప్రజెంటేషన్ చేయడం జరిగింది. మన పక్కనే ఉన్నటువంటి స్పీకర్ గారు కూడా స్పందించి తక్షణమే కోట్పల్లి కూడా దాదాపు ఒక 110 కోట్లు మొన్ననే అక్కడ ఈఎన్సీ గారు కూడా, సిఈ గారు అందరూ కూడా రావడం జరిగింది. దాన్ని కూడా సందర్శించడం జరిగింది. అది కూడా ఎస్టిమేషన్ అయిపోతా ఉన్నది. దాంతోపాటు ఈరోజు జుంటుపల్లి ప్రాజెక్టును కూడా ఇక్కడ ఉన్నటువంటి కెనాల్స్ కానీ స్లూస్ కానీ ఇప్పుడే మా సోదరులు కానీ ఇక్కడ రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు, తూములు బాగాలేవు, దాన్ని కూడా ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి దాన్ని ఇంకా నాణ్యతగా కట్టాలని చెప్పి వాళ్ళు కూడా ఖచ్చితంగా తూములను కూడా ఖచ్చితంగా స్లూస్ ఖచ్చితంగా కట్టాలంటున్నారు. వారు చెప్పినటువంటి ఇప్పుడు రైతులు మాత్రం ఏ విధంగా అయితే చెప్తున్నారో వాళ్ళ సూచనలు అన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని అధికారులు ఇప్పుడు సిఈ గారు కానీ ఎస్సీ గారు కానీ రావడం అందుకే వచ్చి డైరెక్ట్ రైతులతో మాట్లాడి ప్రాక్టికల్గా ఇక్కడ ఉన్నటువంటి ఏం పరిస్థితి ఉంది, ఏం ఇబ్బంది ఉంది, దానికి అనుగుణంగానే ఎస్టిమేషన్స్ కూడా అన్ని తయారు చేసి దాదాపు ఒక 10-15 కోట్లు మన జుంటుపల్లి ప్రాజెక్టు కూడా అవుతా ఉన్నాయి. దాన్ని కూడా ఎన్ని డబ్బులైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా సానుకూలంగా ఉన్నారు. దాంతోపాటు మనకు మన స్పీకర్ గారు ప్రసాద్ గారు కూడా తప్పకుండా దీనిపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టిండు. ఇదన్నిటి కూడా మన గౌరవ మాణిక్రెడ్డి అన్న గారు కూడా దాన్ని అందరూ కూడా పర్యవేక్షించుకుంటూ దీన్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ అతి త్వరలోనే వర్క్ స్టార్ట్ చేసేటట్లు ఖచ్చితంగా జుంటుపల్లి ప్రాజెక్టులో ఉన్నటువంటి ఆ యొక్క రైతాంగాన్ని కూడా 5,400 ఎకరాలు పారే విధంగా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా చేసి వాళ్ళకి 5,400 ఎకరాలు పారిస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, దీంతో పాటు కోట్పల్లి ప్రాజెక్టు కూడా దాదాపు 9,400 ఎకరాల పారబాటు ఉన్నది. ఇప్పటికొక 2-3 వేల ఎకరాలు కూడా పారబడటం లేదు. ఆ ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి రైతాంగానికి మొత్తం కూడా 9,400 ఎకరాలు పారే విధంగా అధికారుల సహకారంతో, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో, గౌరవ స్పీకర్ గారి సహకారంతో, ఈరోజు గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఈ రెండు ప్రాజెక్టులు కంప్లీట్ చేసుకొని రైతులకు అందరూ కూడా మంచి నీళ్లు ఇచ్చే విధంగా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా ప్రయత్నం
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.